మార్నింగ్ ఫ్రెండ్స్, మీ చిన్నపిల్లలకు మంచి ఆహారం రెసిపీ మీకు చూపిస్తానండి. అదేంటంటే మనం సెర్లాకు ఫారెక్స్ పెట్టుకుంటాం కదండి, అవన్నీ అవసరం లేదండి. మనం చక్కగా మనం ఇంట్లోనే పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టవచ్చండి. ఇదేం లేదండి, 3 గ్లాసెస్ బియ్యం వేసాము. రెడ్ పప్పు అంటే మీకు తెలుసు కదండి, రెడ్ కలర్, దీన్ని మసూరు పప్పు అంటారు ఏమో, నాకైతే మేము రెడ్ పప్పు అంటాండి, నాకు పెద్దగా అంతగా బాగా తెలియదు అనుకోండి. రెడ్ పప్పు ఇది, ఈ రెడ్ పప్పు ఒకటి వేసాము, ఒక గ్లాస్ వేసినాము. మినపప్పు ఒక గ్లాసు, శనగపప్పు వేసుకోవద్దండి, శనగపప్పు కడుపు ఉబ్బరం కదా. పెసరపప్పు వేసామండి, మినపప్పు, అన్ని పప్పులండి, ఆహార ధాన్యాలు ఉంటాయి కదండి. కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, రెడ్ పప్పు అండి. వాటిని ఏం చేయాలంటే బాగా అన్నీ కడుక్కోవాలండి. ఇవి కడుక్కోవాలి బాగా శుభ్రంగా, ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత వీటిని ఎండబోసుకోవాలి, ఒక బట్ట మీద బాగా ఎండబోయాలి. ఎండబోసిన తర్వాత దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్నానండి. 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యంకి మళ్ళీ చెప్తున్నాను చూడండి, 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యం అండి ఇవి. ఒక గ్లాస్ ఏమో చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ రెడ్ పప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు అండి. పెసరపప్పు కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏమవ్వదండి, అది ఈజీలీ డైజెస్ట్ అవుతుంది కదా. ఇట్లా చేసి మీరు ఉగ్గు తయారు చేయండి. దీంట్లో ఇంకా జీలకర్ర కొంచెం చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది వాము తెలుసు కదండి. వాము పిల్లలకు కంపల్సరీ మనము ఇట్లా వాము వాటర్ అట్లా వేయలేము కదండి. ఈ విధంగా చేసుకోండి. వాము ఒక చిన్న స్పూన్ తీసుకున్నానండి, ఒక పెద్ద స్పూను జీలకర్ర అండి. ఇదండి వాము ఎందుకు వేస్తామంటే పిల్లలకు కడుపు నొప్పి అది ఇది రాకోకుండా అది. మరి జీలకర్ర అంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కదండి. వీటన్నిటిని ఏం చేయాలంటే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇదండి, మనం ఇవన్నీ బాగా కడిగి ఎండబోసి పెట్టుకున్నామండి. ఇది వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ముందుగా ఇదిగోండి జీలకర్ర వాము వేస్తున్నాను చూడండి. లైట్గా వేపుకోవాలండి, కొంచెం లైట్గా అట్లా వేపుకోవాలి. ఇవి డైజెస్టివ్ సిస్టమ్కి బాగా పనిచేస్తాయండి వాము జీలకర్ర. వేగిపోయిందండి. ఇదండి, ఇవన్నీ వేసాము కదండి. 3 గ్లాసుల బియ్యము, ఒక గ్లాస్ కంది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే రేషియో గురించి అండి. పిల్లలకు మంచి ఆహారం, బలవర్ధకమైన ఆహారం అండి. 12 o'clock అట్లా పెట్టొచ్చు, ఈవినింగ్ కూడా పెట్టొచ్చు అండి, మీ ఇష్టం అండి. ఇన్ బిట్వీన్ ఫ్రూట్స్, యాపిల్ ఇట్లా మ్యాష్ చేసి పెట్టొచ్చు, మరి బనానా తినిపించచ్చు, ఎగ్ యొక్క ఎల్లో కొంచెం కొంచెం టేస్ట్ చేపించాలండి పిల్లలకి. అన్నీ ఒకటేసారి అంటే తినలేరు కదా. ఏదో చిన్న మంట మీద ఇలా వేయించుకుంటున్నాను చూడండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. కొన్ని కొన్ని వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది 6 మంత్స్ ఎబోవ్ పిల్లలకి పెట్టచ్చండి. 2 ఇయర్స్ వరకు కూడా తినిపించచ్చు, ఏమవ్వదండి. 1 ఇయర్ తర్వాత మనం ఎలాగో ఫుడ్ నేర్పిస్తాం కదా, మెత్తగా అన్నం పెట్టడం, పప్పు చారు నెయ్యి వేసి పెట్టడము. ఇవేమో 7 మంత్స్ నుంచి 9, 10 మన ఇష్టం అండి, మన ఓపిక తినిపించచ్చు. స్టార్టింగ్ సాలిడ్స్ మనం పరిచయం చేసేటప్పుడు పిల్లలకి హోల్సమ్ ఫుడ్గా బ్యాలెన్స్ డైట్గా ఉండాలంటే ఇట్లా చేసుకోవాలండి. దీంట్లో ఇంకా మనం ఏం వేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. అవి చూపిస్తానండి. డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, క్యాష్యూ నట్, బాదం, అది డ్రై గ్రేప్స్ అండి. ఇందాక చెప్పడం మర్చిపోయినానండి. క్యాష్యూ నట్ ఒక గుప్పెడు అన్ని తీసుకున్నానండి, ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అయితే ఫస్ట్ కదండి, కొంచెం వేరేగా ఇంకొకటి కూడా చూపిస్తాను డ్రై ఫ్రూట్స్ తోటి పిల్లలకి. మళ్ళీ ఒక గుప్పెడు రెండు తీసుకున్నానండి. వీటితో పాటు అవి అందరు నానబెట్టుకుంటారు కండి, అవసరం లేదండి. ఎందుకంటే నేను డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేస్తాం, సరిపోతుంది. ఇదండి, ఇట్లా స్లో మంట మీద, చిన్న మంట మీద ఇలా చేసుకోవాలండి. అందరు చేస్తూ ఉండొచ్చు అండి. నేను కూడా కొత్త వాళ్ళ కోసము, ఇప్పుడు చిన్నగా పిల్లలు ఉన్న వాళ్ళ కోసం ఉంటారు కదండి, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి కొత్తగా అయింటారు కదండి మదర్స్, అటువంటి వాళ్ళ కోసం చూపించడానికని వేరే వేరే వాళ్ళు కూడా పెట్టిండొచ్చు. నా స్టైల్లో నేను చేస్తున్నా అండి. ఇవన్నీ మనము పిల్లలకు అలవాటు చేపించడం అండి, అన్ని రకాల ఫుడ్ బ్యాలెన్స్ డైట్ పిల్లలకి. ఇంకా 6 మంత్స్ దాటిన తర్వాత ఒక తల్లి పాలే సరిపోవండి. డాక్టర్ కూడా చెప్తారు కదా, 6 మంత్స్ నుంచి ఇక లిక్విడ్స్ సాలిడ్స్ అన్నీ స్టార్ట్ చేయండి అని. మా పెద్ద మన్మడికి చేసినామండి, ఇట్లనే స్టార్ట్ చేపించినాం ఆయనకి. మేమేం సెరెలాక్ అవన్నీ ఏం పెట్టలేదండి, డైరెక్ట్ ఇదే ఇచ్చాను మా అమ్మ బాబుకి, మనవడికి. సో మీరు చూసిండ్రు కదా, ఇప్పుడు రెండో వాడు నా ప్రిన్స్కు తయారు చేస్తున్నాండి. ఇది వేగిపోయిందండి చక్కగా, చూడండి ఇలా వేపుకోవాలి. బియ్యం వేగిపోయినాయి చూడండి, ఎంత చక్కగా వేగినాయో.
ఇదండి డ్రై ఫ్రూట్స్ వేసాను చూడండి. చిన్న మంట మీద క్యాషూ నట్టు బాదం రెండు వేసానండి. ఫ్రై అయ్యాక చూపిస్తామండి. ఇదండి ఇక్కడ బియ్యం చక్కగా వేగిపోయినాయి చూడండి. ఇదండి బాగా కాలుతుందండి. ఇదండి ఇదండి అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నా కదండి, చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇది ఇదండి ఇలా వేసుకున్నా. ఇదండి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఇవి చల్లారాలండి. చల్లారినాక పౌడర్ చేసిన తర్వాత మళ్ళీ అది ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను అండి. అంటే ఈ పౌడర్ అయిపోయిన తర్వాత ఎట్లా దాన్ని చేసుకోవాలనేది విధానం కూడా చూపిస్తానండి. ఇది ఇంత అయిపోయిందండి. ఇది ఉగ్గు గురించి చూపించాను కదండి. ఆహార ధాన్యాలు అన్నీ, రైస్ అవన్నీ, ఇవన్నీ బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, రెడ్ పప్పు అన్నీ వేసినాం కదండి. ఇదిగోండి ఇది చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్నామండి. ఇదండి ఇదంతా డ్రై రోస్ట్ చేసుకున్నాము. సారీ అండి, మిక్సీలో వేసుకొని పట్టుకున్నామండి ఇదంతా పిండి. ఇది ఏం చేయాలంటే ఒక స్పూన్ అంతా వేసుకోవాలండి ఈ పిండిని. ఒక ఇంత స్పూన్ అయితే సరిపోతుందండి పిల్లలకి. నీళ్ళు కాగబెట్టి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్ళు కాగబెట్టి దీన్ని కూడా పిండిని కూడా నీళ్ళల్లో వేసి కలుపుకోవాలండి. కలుపుకొని ఆ మరుగుతున్న నీళ్ళల్లో వేసి కొంచెము ఒక చిటుకు ఉప్పు వేసుకోవాలండి టేస్ట్ కోసము. కొంచెం దగ్గర పడినాక గోరువెచ్చగా పిల్లలకి తినిపించడమేనండి. మన ఇష్టం. దీంట్లో ఒకవేళ ఏమన్నా వెజిటేబుల్ అట్లా ఉడకబెట్టి సపరేట్గా మ్యాష్ చేసేసుకోవచ్చు, ఆకుకూర ఏమన్నా మ్యాష్ చేసేసుకోవచ్చు, పొటాటో వేసుకోవచ్చు, టమాటో వేసుకోవచ్చు, ఏదైనా ఉడకబెట్టి మ్యాష్ చేసి ఈ పిండిలో కలుపుకోవచ్చు అండి. పిల్లలకు ఆహారం బలవర్ధకమైనటువంటి ఫుడ్ అండి. బయట మనము సెర్లాకు అవన్నీ కాకోకుండా ఇది మంచి మనం ఇంట్లో తయారు చేసుకొని పెడితే చాలా పిల్లలకు శ్రేష్టం అండి. Thank you for watching. Like, share and subscribe for more videos.